చెప్పి నేను ప్రార్థన చేస్తాను. సంఘంలో పరిశుద్ధులుగా పిలువబడుతున్న విశ్వాసులు కలిగి ఉండవలసినటువంటి లక్షణాలు కొన్ని ఉన్నాయి. ఆ లక్షణాలను కలిగి ఉంటేనే వాళ్ళు మంచి విశ్వాసులుగా దేవుని యొక్క లిస్టులోనికి, భక్తుల లిస్టులోనికి వాళ్ళు చేర్చబడతారని మనం వాక్యాన్ని వాక్యంలో నుంచి ఎన్నో ఆధారాలను మనం చూసాం. అందులో మొదటిది ప్రేమ, రెండవది క్షమ, మూడవది తగ్గించుకొనుట, నాలుగవది కనికరము కలిగి ఉండుట, ఐదవది సాత్వికము కలిగి ఉండుట, నిగ్రహ శక్తి కలిగి ఉండుట ఆరవది, ఏడవది సహనం కలిగి ఉండుట, ఎనిమిదవది విధేయత కలిగి ఉండుట, తొమ్మిదవది నిజాయితీ కలిగి ఉండుట, పదవది నిరీక్షణతో కూడిన విశ్వాసం కలిగి ఉండుట, తర్వాత వాక్యమనే ఖడ్గమును కలిగి ఉండుట. ఇప్పుడు పన్నెండు పన్నెండవది ఏంటంటే క్రీస్తునందు పరిశుద్ధులైనటువంటి వారు కలిగి ఉండవలసిన మరొక లక్షణము, గుణము ఏంటంటే వారు ఖచ్చితముగా ప్రార్థనా పరులై ఉండాలి. ప్రార్థనా పరులు, ఇది ఖచ్చితం. ఇది ఒక లక్షణం, ఇది ఒక మంచి గుణము. నిజం. భూమి మీద దేవుని యందు ఉన్నటువంటి విశ్వాసులు లేదా పరిశుద్ధులు ఆ దశ నుంచి దేవుడు కోరుకున్నటువంటి దశ అనగా పరిపూర్ణమైనటువంటి స్థితి దశలోనికి ఎదగాలంటే, వెళ్ళాలంటే వాళ్ళు కలిగి ఉండవలసినటువంటి లక్షణము లేదా గుణము ఏంటంటే ప్రార్థనా జీవితము. ప్రార్థన, వారి జీవితంలో ప్రార్థన ఉండాలి, ప్రార్థనతో కూడుకున్నదై ఉండాలి వారి యొక్క విశ్వాస జీవితము. గనుక విశ్వాసులైన వారు, పరిశుద్ధులైన వారు నేర్చుకోవాల్సింది కలిగి నడుచుకోవాల్సింది ఏంటి అనగా ప్రార్థన. ప్రార్థన ప్రార్థన అనగా దేవునితో సహవాసం చేయుట, దేవునితో సంభాషించుట. ఈ అనుభవము ఖచ్చితంగా విశ్వాస జీవితంలో ఉండి తీరాలి. ఎందుకంటే మనందరికీ మాదిరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మాత్రమే. ఏమి నేర్చుకోవాలన్నా ఎంతోమంది భక్తులు ఉన్నారు. అయినప్పటికీ ఎవరిలో లేనంత శ్రేష్టమైనటువంటి విధానం యేసుక్రీస్తు వారిలో కనబడుతుంది. భక్తుల్లో ఉంది, కానీ వాళ్ళ స్థాయి వేరు. కానీ యేసుక్రీస్తు వారిలో ప్రేమ యొక్క స్థాయి, క్షమాపణ యొక్క స్థాయి, తగ్గించుకునే స్థాయి, కనికరం యొక్క స్థాయి, సాత్వికము, నిగ్రహము, సహనము, విధేయత, ఇంకా ఎన్నున్నాయి, నిజాయితీ, నిరీక్షణ, విశ్వాసం, వాక్యమైన ఖడ్గం, తర్వాత ప్రార్థనా జీవితం. ఇవి ఉన్నటువంటి భక్తులందరికంటే ఎక్కువగా ఎక్కువ స్థాయిలో, ఎక్కువ మోతాదులో ఎవరిలో కనిపిస్తాయి అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిలో కనిపిస్తాయి. గనుక ఆయనను చూచి నేర్చుకోవాలి, ఆయనను చూచి నడుచుకోవాలి, ఆయనను చూచి జీవించాలి. కనుక యేసుక్రీస్తు వారిని మాత్రమే మనం చూడాలి. చూద్దాం ఆయనలో ఈ ప్రార్థన మెట్టు ఎంత ఉన్నతంగా ఉందో మనం ఆలోచించేద్దాం. మత్తయి సువార్త మత్తయి సువార్త.